టెన్షన్ పడకు, టెన్షన్ పడకు. పెన్షన్ వస్తుందా మీకు?
పింఛన్ లేదమ్మా నాకు, నా కోడలికి వస్తుంది.
అంటే మీ కోడలికి వస్తుందా? అంటే
ఇద్దరికి ఇయ్యమన్నారు. పింఛన్ కేసీఆర్ పింఛన్ లేదు, లేదు నాకు.
అంటే ప్రచారంకి వచ్చినప్పుడు మీరు చెప్పారా నాకు పెన్షన్ వస్తలేదని చెప్పారా?
నా ఇద్దరికి ఇయ్యమన్నారు.
అన్నారా?
నాకు నీ కోడలికి ఇస్తున్నాము, నీకు ఇయ్యమన్నారు. ఎవరికన్నా ఒక్కరికి ఇస్తారంట. ఇక అవుతాయని వేస్తున్నా ఓటు. ఎన్నేళ్ళు వేయవచ్చు.
రైట్ అమ్మ, thank you. Right, so చూసారు కదా, ఇక్కడ కూడా చాలా వరకు పెద్ద చిన్న అనే తేడా లేకుండా ఆ ఏజ్ లో ఉండి కూడా ఆవిడ వచ్చి ఆవిడ ఓటును వినియోగం చేసుకున్నారంటే చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. చాలా వరకు ఆ ఓటు అనేది ఖచ్చితంగా వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఏం ఓటేస్తాంలే, టైం ఉండదులే, ఆఫీస్కి వెళ్ళాలిలే, క్లాస్కి వెళ్ళాలిలే అని చెప్పేసి చాలా వరకు అంటూ ఉంటారు. ఒకసారి మనము చూడొచ్చు, ఎందుకంటే ఓటు అనేది ఖచ్చితంగా వినియోగం చేసుకుంటేనే ఏ రాజకీయ నాయకుడిని ఇక్కడ ఎన్నుకుంటున్నాము అనేది ఒక కీలక అంశం. ఎందుకంటే ఈ రోజు మీరు వేసే ఓటే రేపు రాజ్యాన్ని ఏలుతుంది, రాజకీయ నాయకుడిని కూడా తేల్చి చెప్పేస్తుందని కూడా మనకి ఇక్కడ చెప్పుకోవాల్సిన పరిస్థితి. అండ్ మోరెవర్ ఇక్కడ యూసఫ్ గూడలో చాలా రష్ గా ఉందని కూడా చెప్పొచ్చు. ఒక్కసారి మనతో పాటు వస్తున్నారు, చాలా మంది మహిళలు వస్తున్నారు. సార్ చెప్పండి, ఓటు హక్కు అనేది ఎందుకు వినియోగించుకోవాలి ముఖ్యంగా మీ మాటల్లో?
కంపల్సరీ భారతదేశంలో రాజ్యాంగంలో రాసింది అంబేద్కర్. ఓటు ఖచ్చితంగా వినియోగించుకోవాలని చెప్పింది. అదే ఎవరికి వేస్తారని చెప్పకుండా అది సీక్రెట్గా పెట్టిండు. ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండదు. మన గుండె ధైర్యంతో అంటే ఆడ దాపు పెట్టిండు. అందుకని రాజ్యాంగం అంబేద్కర్ అంత ధైర్యంగా ఓటేయమని చెప్పిండు. ఓటు వినియోగించుకోవడం మన ధర్మం. ఎక్కడ ఉండి ఎన్నో తీసుకొని చిన్న మన డబ్బులు వంచిన ఏదైనా ఈరోజు సెలవు ఇచ్చారు. ఇక్కడ ఓటింగ్ పర్సెంట్ అసలు 4 లక్షల ఓట్లు ఉన్నాయి. అంత ఎడ్యుకేషన్ పర్సన్ జూబ్లీహిల్స్ అంటేనే పెద్ద చదువుకున్న వాళ్ళు అనుకుంటారు. ఈరోజు మాసల్లో వచ్చి ఓట్లు వేస్తున్నారు. ఇంకా లైన్లో కూడా ఎవరైనా డబ్బులు ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారా? ఇంకా మధ్యాహ్నం కల్లా దయచేసి ఖచ్చితంగా ఓటు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే కొత్త ఓటు నమోదు చేసుకుంటారు కదా 18 ఏళ్ల వయసు నిండిన వాళ్ళు, వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా యువతకి?
యువతగా వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఎప్పుడంటే ఎప్పుడెప్పుడైతే అనేది ఎట్లుంటుంది అనేది వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు ఆ సంతోషంగా వాళ్ళు వచ్చేస్తున్నారు, వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళది ఇదే విజయం లేక వాళ్ళకు ఎప్పుడు అలాగే ఇప్పుడు వాళ్ళు ఓటు తెలిసిన వాళ్ళు వేస్తలేరు, ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు వాళ్ళు వేస్తలేరు, వాళ్ళు లైన్లోకి వస్తలేరు. ఇప్పుడు 4 లక్షల ఓట్లు ఉన్నాయి ఇక్కడ. మధ్యాహ్నం కల్లా ఇప్పుడు ఎన్ని అయితే తెలియదు. గతంలో 2 లక్షల చిల్లర అయినాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఓటుకు తాకినాం. ఎందుకంటే ఇది రెండు రాష్ట్రాల నుంచి తెలుగు రాష్ట్రాలు అంతా కూడా ఇది మొత్తం జూబ్లీ దేశం మొత్తం చూసినట్టుగా చూస్తుంది. ఇక్కడ ఇప్పుడు బీహార్లో ఎలక్షన్ నడుస్తుంది. బీహార్లో కూడా jubilee election టాక్ తెలుస్తుంది. అక్కడ అది జరుగుతుంది. ఘన విజయం సాయంత్రం కల్లా రిపోర్ట్ తెలుస్తుంది, మీరే చెప్తారు.
Right, thank you so much. So చూసారు కదా సార్, వారు ఎవరైతే జూబ్లీ హిల్స్ కి చెందిన కాలనీ నివాసులు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఓటుని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అయితే వారి మాటలు వారు చెప్పుకోవడం అయితే జరుగుతుంది. ఒకసారి హిటివి స్క్రీన్ పైన విజువల్స్ అని చూపిస్తున్నారు. ఎంత క్రౌడ్ అంటే అటు పోలీస్ బందోబస్తు ఒక వైపు అయితే, ఇంకొక వైపు అయితే అటు మీడియా వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి నేను ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? మీకు యూసఫ్ గూడ.
యూసఫ్ గూడ.
ఓటు వేశారా? ఎవరు వస్తారు యూసఫ్ గూడ అంటే జూబ్లీ హిల్స్ లో మీరు ఎవరు అనుకుంటున్నారు?
ఏమో చెప్పలేం, చెప్పలేం.
చెప్పండి. చెప్పలేరా? ఓకే, మీరు అంటే ఇప్పుడు దాదాపుగా చాలా వరకు ఓట్లు అనేది ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ, 4 లక్షల ఓట్లు అని అంటున్నారు కదా, మరి మీకేం కావాలో ప్రచారంలో మీరు అడిగారా?
ఏం అడగలేదు.
ఏం అడగలేదా? ప్రచారంలోకి వచ్చారా? మీ గల్లీకి వచ్చారా ప్రచారం? రాలేదా? ఎవరు? నవీన్ యాదవ్ రాలేదు, మాగంటి గోపీనాథ్ వాళ్ళ వైఫ్ కూడా రాలేదా?
వాళ్ళు వచ్చారు, మీటింగ్ చేసుకున్నారు.
అంటే ఈ రోజు ఓటు కోసం బయటకు వచ్చారు కదా మీరు, ఎలా అనిపిస్తుంది? దాదాపుగా ఓటు కంటే మీరు రాలేరు కదా, బయటకు వెళ్ళాలంటే వెళ్ళలేరు. ఈ రోజు అయితే ఓటు కోసం వచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది? ముఖ్యంగా
అంతా అయోమయంగా ఉంది.
ఎలా అనిపిస్తుంది మీరు బయటకు వచ్చారు కదా ఈ రోజు?
అంతా అయోమయంగా ఉంది.
సో చూసారు కదా, క్రౌడ్ కూడా ఎక్కువగా ఉండడంతో వాళ్ళు పోలీస్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ వాళ్ళ చర్యలు తీసుకుంటూ చేస్తున్నారు. ఎందుకంటే పబ్లిక్ సేఫ్టీ ఇక్కడ ఇంపార్టెంట్ కాబట్టి అని కూడా మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.